హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగానే చాలా అంటే చాలా మనసుకి సంతోషకరమైన విషయాలు ఎన్ని జరుగుతాయో అంతే కష్టంగా బాధాకరంగా కొన్ని విషయాలు అయితే జరుగుతాయి. సో నిజంగానే ఈ ట్విస్ట్ని ఊహి ఊహించను కూడా ఊహించలేరేమో చాలామంది కూడా. బట్ what ever ఏదైనా కానీ సీరియల్లో ట్విస్ట్లు టర్న్స్ అనేవి తప్పనిసరి. అలా ఉంటేనే ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు కాబట్టి మేబీ డైరెక్టర్ ఇలా ట్విస్ట్ని టర్న్ చేశాడేమో అన్నట్టుగా అనిపించింది. సో చూడాలి, నిజంగానే వీళ్ళిద్దరు కలిసిపోతారు కలిసిపోతారు అని ప్రతి ఒక్కరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్న ప్రతి సమయంలో కూడా ఏదో ఒక ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే జరగాల్సిందే కదా. ఈరోజు కూడా చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే ఈ సీరియల్ ముందుకు కొనసాగిపోతుంది. ఇక ఫస్ట్ వచ్చేసరికి మిథున అలాగే దేవ ఇద్దరు కూడా ప్రేమగా మాట్లాడుకొని నేను నీకు స్టేజ్ మీదే నా యొక్క మనసులోని మాటలన్నింటినీ చెప్తాను అని చెప్పేసి దేవ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున దాన్ని తలుచుకుని ఎంతో హ్యాపీగా ఏం చెప్తాడో ఎలా చెప్తాడో అని చెప్పేసి సంతోషంతో తను కూడా మురిసిపోతూ ఉంటుంది. తన నోటి వెంట తనని ఇష్టపడుతున్నానని దేవా నోటి వెంట ఎలా చెప్తాడా అన్న విషయాన్ని తలుచుకొని మరి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వచ్చేసరికి ఇక్కడ ఆదిత్య ఉన్నాడు కదా, ఇలాంటి వాళ్ళని నిజంగా చాలా అంటే చాలా కోపం వస్తుంటుంది. బట్ సీరియల్స్ కాబట్టి మనం ఏమీ చేయలేం. సో ఇక్కడ ఆదిత్య అయితే రౌడీకి ఫోన్ చేసి ఆ యొక్క గన్ షూట్ చేసి అతనికి ఫోన్ చేసి ఏంటి రెడీగా ఉన్నావు అంటే, సార్ నేను చాలా రెడీగా ఉన్నాను, బుల్లెట్స్ అన్నీ అవన్నీ సెట్ చేసుకుంటున్నాను, ఇక వాడిని కాల్ చేసేయడం మాత్రం కన్ఫామ్ అని చెప్పగానే ఎస్ వాడు ఒక్క బుల్లెట్తో వాడు చచ్చిపోవాలి అంతేను, నువ్వు రెడీగా ఉండు, వాడు ఎప్పుడైతే స్టేజ్ మీదకి వస్తాడో అప్పుడు చంపేసే అన్నట్టుగా చెప్పేస్తాడు. ఇక దీంతో రౌడీ కూడా అక్కడ రెడీగా ఉన్నాడు గన్ పెట్టుకొని. ఇక నెక్స్ట్ వచ్చేసరికి జడ్జి గారి దగ్గరికి లతా గారు అంటే ఆయన ఆలోచిస్తూ ఉంటాడనమాట. జడ్జి గారు ఏంటి ఇప్పుడు ఏంటి పరిస్థితి, నా కూతురికి నేను ఇదే లాస్ట్ డే కదా, ఈరోజు నేను ఏం చెప్పాలి అన్న విషయాన్ని ఆలోచిస్తూ ఒక్కడే నిలబడుకొని ఉంటాడనమాట. ఇక దాంతో ఆ వాళ్ళ వైఫ్ అయితే లతా గారు వచ్చేసి లలిత సారీ లలిత గారు వచ్చేసి ఏంటండి ఏమనుకున్నారు మీరు, మరి ఏం ఆలోచించారు, ఈరోజే కదా ఫైనల్ డే, మీ డెసిషన్ చెప్పాల్సింది ఇప్పుడే కదా, నేనైతే ఒకటి చెప్తాను అని చెప్పేసి ఒక కొన్ని మాటలు అయితే చెప్తుంది. నిజంగా ఒక తల్లి తల్లైన ఒక కుటుంబంలో భార్య చెప్పే విషయాలు కొన్ని భర్త వినాలి, భర్త చెప్పే విషయాలు కొన్ని భార్య వింటూ ఇద్దరు కూడా వాళ్ళ మాటని అంగీకరించుకుంటూ వెళ్తుంటే నిజంగానే ఆ యొక్క ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది. నా మాటే వినాలని భర్త అనుకోకూడదు, నా మాటే వినాలని భార్య అనుకోకూడదు. ఇద్దరు కూడా మంచి చెప్పేది ఎవరు ఎవరు విన్నా కానీ అంటే ఎవరు చెప్పినా కానీ దాన్ని వినేటట్టుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ లలిత గారు కూడా అదే చెప్తారనమాట. చూడండి ఇప్పుడు మిథున సంతోషమే మనకు ముఖ్యం, పిల్లల్ని కనడం అలాగే వాళ్ళని పెంచడం, వాళ్ళ భవిష్యత్తుని మంచిగా ఉంచాలనుకోవడం తల్లిదండ్రుల బాధ్యత.
కానీ కొన్నిసార్లు ఇది మీరు ఈ వీళ్ళనే పెళ్లి చేసుకోవాలి లేకపోతే ఇట్లాగే ఉండాలని డిసైడ్ చేసేదానికి మన చేతుల్లో ఏముండదు. కొన్ని మన చేతుల్లో నుంచి అలా వెళ్ళిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడు మిథున సంతోషమే మనకు ముఖ్యం కాబట్టి తనకు దేవా అంటే ఇష్టం, దేవాకి ఇప్పుడు మిథున అంటే కూడా ఇష్టం. ఒకప్పుడంటే ఇష్టపడలేదు కానీ ఇప్పుడు వాళ్ళిద్దరికి ఒకరికంటే ఒకరు చాలా ఇష్టం కాబట్టి మీ డెసిషన్తో వాళ్ళిద్దరి జీవితాలని, వాళ్ళిద్దరి జీవితం మాత్రమే కాదు హ్యాపీగా ఉండేది, రెండు కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి మీ యొక్క నిర్ణయం వల్ల. సో కాబట్టి మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ మీ యొక్క నిర్ణయం మీద చాలామంది ఆధారపడి ఉన్నారు. మరి ముఖ్యంగా మిథున సంతోషం ఆధారపడి ఉంది. తన బర్త్డే రోజు తనకు మీరు ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఇదేను అన్నట్టుగా కొన్ని మాటలు అయితే చెప్తుంది. అవన్నీ ఆలకించిన జడ్జి గారు, నిజమే లలిత, నువ్వు చెప్పిన మాట నేను కూడా వింటాను, అంటే వింటాను అంటే అర్థం చేసుకున్నాను. సో కానీ ఒక తండ్రిగా నేను ఆలోచిస్తుంటే ఒక రౌడీకి తా రౌడీ చేతిలో నా కూతుర్ని పెట్టడం ఎంతవరకు సేఫ్, అలాంటి డెసిషన్ నేను తీసుకుంటే జడ్జిగా నేను ఫెయిల్ అయినట్టే కదా అన్నట్టుగా అంటాడనమాట. దాంతో మళ్ళీ లలితకి టెన్షన్ వేసద్ది, మళ్ళీ ఈయన ఏమైనా డెసిషన్ మార్చుకున్నాడా ఏంటబ్బా అని చెప్పేసి. కానీ చెప్తారు, రౌడీ అనే ఒక పదాన్ని మాత్రమే పక్కన పెట్టేస్తే ఇక దేవాలో అన్నీ మంచి క్వాలిటీసే కదండి అని చెప్పగానే, అవును ఈ ఒక్క విషయం మాత్రం నేను అంగీకరిస్తాను, ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఎన్నో తీర్పులు తీర్చాను, ప్రతిసారి కూడా నేను నా అటు సైడ్ ఉన్న వాళ్ళకి న్యాయం జరగడం కోసం ఎంతో ఆలోచించి తీసుకునేదాన్ని. కానీ ఇప్పుడు నా కూతురు విషయము, సో ఇది నా ఒక్క కూతురనే కాదు కానీ ఒక కుటుంబానికి సంబంధించి తన సంతోషం ఒక తండ్రిగా నేను తీసుకుంటున్నాను, లాయర్గా కాదు జడ్జిగా కాదు, ఇట్లా ఏమీ ఆలోచించట్లేదు. సో నా కూతురికి ఏది సంతోషాన్ని ఇస్తుంది, ఎవరు మంచివారా అని నేను చూసుకున్నప్పుడు నా చిన్న కూతురు విషయంలో దేవా చేసిన పనిని చూసి నేను చాలా గర్వపడ్డాను. నా కూతురు పేరు బయటకు వస్తే మన కుటుంబం పరువు పోతుంది, ఒక అమ్మాయి జీవితం పాడైపోద్దని నేను కొట్టించినా కానీ ఆ విషయాన్ని చెప్పలేదు కదా, అక్కడ తను నాకు చాలా బాగా నచ్చాడు, అందుకే తను నేను అల్లుడుగా స్వీకరిస్తున్నానని చెప్పగానే ఇక ఆ లలిత గారికి అయితే ఎంత హ్యాపీ అంటే, అబ్బా మిథునకు మీరు త్వరగా చెప్పేసేయండి, తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక లేదు లేదులే స్టేజ్ మీదే చెప్తాను, తన సంతోషాన్ని నేను అక్కడే చూస్తాను అని చెప్పేసి జడ్జి గారు అనుకుంటూ ఉంటారు. ఇక లలిత గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సూర్యకాంతం ఉంది కదా, సూర్యకాంతం ఆల్రెడీ ఆ గన్ షూట్ చేసే అతన్ని, ఆ రౌడీని చూసేసింది. ఇక చూసి వాళ్ళ భర్తకు వెళ్ళి చెప్పేదానికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. తనైతే హ్యాపీగా జ్యూసెస్ తాగుతూ ఉంటే వాళ్ళ భర్తకు చెప్తుంది, నన్ను చంపించడానికి త్రిపుర ఒక పెద్ద గన్ మ్యాన్ని పెట్టింది, ఆయన నన్ను చంపేస్తాడు ఏమో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఛీ, నిన్ను చంపేదానికి గన్ మ్యాన్ ఎందుకు పెడతారు, నువ్వేమన్నా పెద్ద ఏమన్నా రాణివా అన్నట్టుగా చెప్తాడు అనమాట. అంటే వీళ్ళిద్దరి మధ్య కొద్దిగా కామెడీ జరుగుతుంది. మాట అయితే పట్టించుకోకుండా అక్కడి నుంచి వాళ్ళ భర్త వెళ్ళిపోతాడు. ఇక సూర్యకాంతం వచ్చేసి ఎవరికి చెప్తే నా మాట వింటారు అని అనేసి ఆదిత్య దగ్గరికే వెళ్తుంది. దొంగ దగ్గరికే వెళ్ళి తాళాలు అందించినట్టు తనకే వెళ్ళి, ఆదిత్య గారు ఆదిత్య గారు మీరు నాకు డబ్బులు ఇస్తానని చెప్పి పది లక్షలకి నేను మాట్లాడుకున్నాను కదా వాళ్ళిద్దరు కాపురాన్ని నాశనం చేసేదానికి, మీరు ఆ డబ్బులు ఇవ్వకపోతే పోయారు కానీ ఐదు లక్షలన్నా ఇవ్వచ్చు కదా అంటే, అదేంటి అసలు ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అదేనండి నన్ను చంపించడానికి మీ అక్క పెద్ద రౌడీని పెట్టింది, పెద్ద గన్ తీసుకొని వచ్చేసాడు, నేను చాలా సినిమాల్లో చూశాను అటువంటి రౌడీలు షూట్ చేస్తారు, ఇటువంటి రౌడీలు అందుకే వస్తారు అని చెప్పేసి ఏదేదో చెప్తే ఇక దాంతో ఆదిత్యకి కంగారు కలుగుతుంది అనమాట. అదేంటి ఈ తింగర్తి చూసేసిందా వాణ్ణి అని చెప్పేసి ఎక్కడైనా మాట్లాడుతుందేమోనని చెప్పేసి ఆలోచించి ఆలోచించి ఒక అబద్ధం అయితే చెప్పేశాడు. అతను వచ్చింది నిజంగానే గన్ తీసుకుని వస్తాడు, అతని నిన్ను షూట్ చేసేదానికి కాదులే, జడ్జి గారి ప్రొటెక్షన్ కోసం వస్తాడు వచ్చాడు అని చెప్పి చెప్తాడు. అదేంటి ప్రొటెక్షన్ కోసం వస్తే దొంగ వేషం వేసుకొని దొంగలాగా ఎందుకు వస్తాడు అంటే, అదేను సెక్యూరిటీ వాళ్ళు కొద్దిగా అట్లా ఉంటారు, ఎవరికి అనుమానం రాకుండా ఇలా జరుగుతాయిలే, నీకు తెలీదు, అయినా కానీ నువ్వెవరితో చెప్పకూడదు ఇంక ఈ విషయాన్ని, ఎందుకంటే చెప్తే చాలామంది మాఫియా వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకందరికీ తెలిసిపోతుంది అంటే, ఆ ఈ తి తింగరది కాబట్టి ఈమె ఏం చేస్తుంది, ఓ అవునా నేను అదే అనుకున్నానులే నన్ను ఎందుకు చంపుతారు అని అంటే, అయినా నీలాంటి మంచి వాళ్ళని ఎందుకు చంపుతారులే అక్క అనగానే ఈమె మురిసిపోతుంది అనమాట. సో మొత్తానికి అంతటితో అది అయిపోతుంది అక్కడ. ఇక దాంతో ఈ టాపిక్ అయితే అయిపోతుంది. కానీ స్టేజ్ మీదకి వెళ్ళి ఇక మిథున వాళ్ళ నాన్న మైక్ పట్టుకొని, నా కూతురికి ఈరోజు ఒక మంచి రోజు, ఎందుకంటే తన బర్త్డే రోజే తనకు ఒక మంచి డెసిషన్ని నేను చెప్పాలి, తన లైఫ్కి సంబంధించింది, సో చూడాలి ఏం చెప్పబోతున్నాడు అని అందరూ టెన్షన్. నా జీవిత అంటే నా కూతురు జీవితంలో నిజంగానే ఈరోజు నేను చెప్పబోయే డెసిషన్ తన లైఫ్నే మార్చేస్తుంది, తనకెంతో ఇష్టమైన మాటను నేను చెప్పాలనుకుంటున్నాను, తను చిన్నప్పటి నుంచి ఒక మహారాణిగా నేను పెంచాను, తనకి ఏది కావాలంటే అది ఇచ్చాను, కానీ తన మ్యారేజ్కి వచ్చేసరికి అనుకోని సంఘటన ఒకటి జరిగింది, ఒక రౌడీతో తన యొక్క వివాహం జరిగింది, అయినా కానీ అని ఈ మాట అంటుండేసరికి దేవా వచ్చేసరికి ఒక్క నిమిషం మావయ్య ఒక్క నిమిషం అని చెప్పేసి, అంటే మావయ్య అనడు, సో ఒక్క నిమిషం అండి నేను కొద్దిగా మాట్లాడాలి, నేను మాట్లాడేసిన తర్వాత మీరు ఏదైనా డెసిషన్ చెప్పండి అని చెప్పేసి చెప్తాడు. సో సరే అని చెప్పేసి ఇక మిథున వాళ్ళ నాన్న ఒకటే అంటాడు, సో అనుకోని రీతిగా ఒక రౌడీ చేతిలో అయితే మ్యారేజ్ జరిగిపోయింది, ఇక దాన్ని డెసిషన్ ఏం చెప్పాలనేది ఈ రోజే నాకు లాస్ట్ రోజు అని చెప్పి చెప్తాడు. దాని తర్వాత మైక్ వచ్చేసి దేవా తీసుకుంటాడు, మిథున గురించి పొగడ్డం స్టార్ట్ చేస్తాడు. ఎంతో గాజు బొమ్మలాగా పెంచుకున్న నీ తండ్రిని నీ తల్లిని అందరినీ వదిలేసి ఏదో నేను ఊరికే నీ మెడలో తాళి కట్టాను ఆకతాయితనంగా, కానీ దానికి విలువిచ్చి నువ్వు మా ఇంట్లో ఎన్నో కష్టాలు పడ్డావు, ఆహారం లేకుండా నీళ్లు తాగి పడుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి, నువ్వు అనుకుంటే ఎంత మంచి ఫుడ్ని ఇంట్లో తినగలవో, కానీ ఈ లగ్జరీ లైఫ్ అంతటిని వదిలిపెట్టేసి నా కోసం వచ్చి ఎన్నో ఇబ్బందులు పడి నేను కట్టిన తాళికి విలువిచ్చి నన్ను మార్చావు మిథున. నిజంగా నీలాంటి భార్య దొరకడం నేను నిజంగా చేసుకున్న అదృష్టము. నీ వల్లే నేను నాకు అసలుకి ప్రేమ అనేది లేదు, అసలుకి నాకు ఏదీ లేదు. ఎందుకంటే నేను ఒక రౌడీని, నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకే తెలియదు. సో నా వల్ల ఇంకెవరికైనా ప్రాబ్లం వస్తుందేమోనని నేను అందరితో మాట్లాడడం మానేశాను. నన్ను అందరూ అసహించుకున్నారు, నా మీద ఎవరూ నమ్మకం పెట్టుకోలేదు. నువ్వు ఒక్కదానివే నన్ను నమ్మావు, నాతో కలిసి నిలబడ్డావు. కాబట్టి నీలాంటి భార్య నాకు దొరకడం చాలా అదృష్టం అని చెప్పేసి మాటలు చెప్తూ తనకైతే I love you చెప్పే టైంలో మోకాళ్ళ మీద కూర్చునేసరికి అక్కడ ఉన్నటువంటి గన్ బుల్లెట్ వచ్చేసి పాపం మిథునకు తగులుతుంది. దాన్ని చూడగానే అందరూ షాక్ అయిపోయి భయపడిపోతారు. ఏమైందా, ఎట్లా జరిగిందా అని చూడాలి ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.